చూడండి, పాపకి పుట్ట మీద కూర్చోబెట్టి సజ్జ పొంగడాలండి. ఇది గుంటూరులో చేస్తారట ఆ సైడు. సజ్జ పొంగడాలు నెత్తిమించి వేస్తారనమాట అండి, అనుకుంటారంట. ఆ సజ్జలు మొక్క కూడా కట్టి పుట్ట చుట్టూ, పుట్టలోని పుట్ట పైన పోస్తారట సజ్జలు. నేను వాళ్ళకి ఇచ్చాను అనమాట. ఇది పాపకి చేస్తున్నారండి ఇది. అది యూట్యూబ్ ఛానల్లో పెట్టాను, చూడండి. చాలా బాగుంది కదా. నాకు తెలియదు ఇప్పుడు దాకా, వీళ్ళు మాకు తెలుసున్న వాళ్ళు అనమాట. ఇది సీలేరు అండి. సీలేరు వెళ్ళారండి వాళ్ళు. అక్కడ పుట్టలో పాలేశారనమాట. అదంతా మీకు చూపిస్తున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.
అయ్యి కొలువులు ఉండలేదు బాబాయ్. జాగ్రత్త. ఎలా వచ్చేసింది, ఎలా వచ్చింది? అక్కడ ఉంది పుట్ట. కొలువులు బాగున్నాయి. ఎన్ని ఉండాలా మీకు? ఒకటేనా? రెండు ఉన్నాయి. అక్కడ ఉంది చూడండి. ఇలా చూశాను అక్కడ. అంటే పైకి ఉండదు, కిందకే ఇలాగే ఉంటుంది కిందకి.
ఏంటి గడ్డేనా ఇది?
ఉండు తీయండి, ఏదో రీల్ కొన్నట్టు.
పట్టుకో, తీ.
నువ్వెళ్ళు.
చేసుకుంటుందా?
నువ్వు చెయ్యకొని తీద్దాం. ఈడే తీయమన్నారు కదా.
అక్కడి నుంచి.
అక్క, ఇది బాగా అంటే ఒకసారి.
పసుపు.